కొత్తపట్నం మండలం రంగాయపాలెంలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలను ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. గ్రామంలో నిర్మించిన వైఎస్సార్ హెల్త్ క్లినిక్ భవనాన్ని బాలినేని ప్రారంభించారు. అలాగే గ్రామంలో కమ్యూనిటీ హాల్కు భూమి పూజ కార్యక్రమం, ముస్లింలకు ఖబరస్త్ ప్రహరీ గోడ నిర్మాణాన్ని పూర్తయినందున దానిని బాలినేని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గాలి స్వరూప, గాలి ముసలారెడ్డి, వైసీపీ మండల పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి బాలినేని శ్రీనివాసరెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి బాలినేని శ్రీనివాసరెడ్డి నాయకత్వం.
మా పక్క వస్తే బాగా వస్తుంది.
జై జై బాలినేని, బాలినేని శ్రీనివాసరెడ్డికే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఓకే ఓకే,
ముస్లిం నాయకత్వంగా మన ఓటు ముద్ర.
సార్కి అమ్మ వెనక్కున్నాం.
రవీంద్ర అమ్మా రామ్మా, ఇచ్చింది సర్పంచ్ అమ్మాయికి.
ఆయన పంతులేడు అయిపోయి.
వీళ్ళ
నువ్వే ఏం చేయలేదంటే, ఏం పని చేయలేదంటే బాగాలేదంటే నువ్వు.
మానం కొట్టిందయ్యా టెంకాయ.
సరిపోతుంది.
దెబ్బ కొట్టేశాడుగా.
బాలే బాగనా? పెద్ద ఆయన అటు నిలబెట్టుకోండి పెద్ద ఆయన్ని.
సరిపోతుంది.
అన్న, మీరు కొంచెం వెనక జరగరా అన్న. అన్న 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 అన్న.
సార్ సార్ ఓకే.